ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి ధ్యానము కొరకే దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాం. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తను అపవిత్రపరుచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలు భక్తుని జీవిత అనుభవాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. దానియేలు భక్తుడికున్న ఉద్దేశం ఏమిటంటే, రాజుగారి యొక్క భోజనం అంటే భుజించే భోజనము పానమును పుచ్చుకొని తన్ను అపవిత్రుడు కాకున్నట్లు ఉద్దేశించి, అంటే తన పరిశుద్ధతను కాపాడుకున్నట్లో దానియేలు భక్తుడు ఇక్కడ తీసుకున్న నిర్ణయం లేక ఉద్దేశాన్ని మనం గమనించాలి. మనము రక్షణ పొందుడు ద్వారా పరిశుద్ధపరచబడ్డాం. పరిశుద్ధపరచబడిన మనం పరిశుద్ధులుగా ఉండుటకు అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇక్కడ మనం బాగా ఆలోచిద్దాం. చూడండి, ఈ విషయాన్ని గమనించండి. మొదటి అధ్యాయము మొదటి పత్రిక రెండో వచనం, కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి. క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడ్డం. ఎలా పరిశుద్ధపరచబడ్డం అంటే ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడో ఆరో వచనం చూడండి. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి. ఎక్కడి నుంచి విడిపించాడు? తన రక్తము వలన మన పాపముల నుండి. కాబట్టి క్రీస్తునందు అంటే ఇక్కడ కొరింథీ సంఘాన్ని చెప్తున్నాడు కదా, ఏమని? క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడి పరిశుద్ధపరచబడిన మనం పరిశుద్ధులుగా ఉండుటకు. మరి దానియేలు భక్తుని జీవితాన్ని మనం చూస్తున్నాడు. మనం కూడా ఇలాంటి ఉద్దేశాలు కలిగి ఉండాలి పరిశుద్ధతను కాపాడుకున్నట్లు. ఒక సందర్భంలో మనం అంటే ఒక విషయం దా దావీదు భక్తుని జీవితంలో కూడా మనం చూస్తే దావీదు భక్తుడు కొన్ని తీర్మానాలు తీసుకున్నాడు. ఏమండి, ఇరవై ఆరవ కీర్తనలో మనం చూసినట్లయితే నాలుగో చరణం, పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను. అంటే ఏమాత్రం ఆత్మీయంగా ఉపయోగం లేని వారితో నేను సాంగత్యం చేయనని చెప్పేస్తున్నాడు. నూట పంతొమ్మిదో కీర్తనలో చూసినట్లయితే ఇక్కడ కూడా ఒక తీర్మానం తీసుకున్నాడు దావీదు భక్తుడు. నూట పదకొండో చరణం, నూట పన్నెండో చరణం, నీ శాసనములు నాకు హృదయానందకరములు, అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను. నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోబరుచుకొని ఉన్నాను. ఇది తుద వరకు నిలుచు నిత్య నిర్ణయం. ఎప్పటి వరకు? తుద వరకు. అలాగున మనము కూడా కొన్ని ఉద్దేశాలు, కొన్ని నిర్ణయాలు, కొన్ని తీర్మానములు తీసుకొని అలాగున మన పరిశుద్ధత కాపాడుకుంటూ జాగ్రత్త పడాలి. అంటే ఏ ఏ విషయాలు మనం పరీక్షించుకోవాలి, ఏ నిర్ణయాలు తీసుకోవాలి అనేది మనం ఆత్మీయంగా గ్రహించగలిగితే, దానియేలు భక్తులు ఎలాంటి ఉద్దేశం కలిగి, దావీదు ఎటువంటి అంటే దావీదు భక్తులు ఎటువంటి నిర్ణయాలు తీసుకుని తమ ఆత్మీయ జీవితాన్ని పరిశుద్ధతను కాపాడుకున్నారో, మనము కూడా మరి దేవుని సన్నిధిలో ఆత్మీయంగా ఎదుగుటలో కొన్ని నిర్ణయాలు ఏంటి, కొన్ని తీర్మానాలు తీసుకోవాలి ఏమండి. ఎందుకంటే పరిశుద్ధులుగా ఉండుటకు అన్నాడు. రేపటి దినం మనం భోజన బలలో పాల్గొంటాం, ఆది ఆదివారం ఆరాధనలో పాల్గొనడానికి సిద్ధపడుతున్నాం. అయితే ఎలా మనం పరీక్షించుకోవాలి, ఏ ఏ విషయాలు జాగ్రత్త పడాలి, ఎలాంటి ఉద్దేశం కలిగి ఉండాలి, ఇవన్నీ జాగ్రత్తగా మనం గ్రహించినట్లయితే మన పరిశుద్ధతను మనం కాపాడుకోగలుగుతాం. దానియేలు వలె, దావీదు భక్తుని వలె కొన్ని మంచి ఉద్దేశాలు మనం కలిగి ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. కనుక ఈ సందేశం వింటున్నవారు ఆలోచించండి, మనం ఎటువంటి ఉద్దేశాలు కలిగి ఉంటున్నాం, మన పరిశుద్ధ జీవితం కాపాడుకున్నట్లు ఎటువంటి ఆలోచన కలిగి ఉంటున్నాం, మన పవిత్రత ఎల్లప్పుడూ కలిగి ఉండటంలో మన రక్షణ ఆనందాన్ని ఎలా కలిగి ఉండగలుగుతున్నాం, ఇవన్నీ విషయాల్లో మనం జాగ్రత్తగా గమనించి ఒక నూతన తీర్మానం తీసుకుని దేవుని కృపలో ముందుకు సాగినట్లయితే తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. అటు కృప దేవుడు మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ చిన్న సందేశం మాలో నాలో ఫలింపజేసి మహిమ ఘనత మీరే పొందమని యేసు పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.